చేతి మీద చేపెట్టరి. కలశే ముఖ విట్టు విష్ణు కంఠే రుద్ర తత్సతో మూల బ్రహ్మ శ్రీశైల శ్రీ ఈశాన్య ప్రదేశ కృష్ణ గంగా గోదావరి సమేత శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవతాభ్యాయ నమః. కాశీ విశ్వనాథ కళ్యాణ కుల దేవకరణ గురు రేవణ సిద్ధ దక్షిణ గురు భాగ సోమయ్య శంభో హర మహాదేవ యాదాడు గురు కార్తీక లగ్గాలు శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవతాభ్యాయ నమః. ఈ చేతి చేదా బ్రహ్మ నీళ్ళు కళ్ళ కదుకోవాలి అందరూ. ధనం ధాన్యం బహుపుత్రలాభం శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవతాభ్యాయ నమః. కాశీ విశ్వనాథ కళ్యాణ కుల దేవకరణ గురు రేవణ సిద్ధ దక్షిణ గురు భాగ సోమయ్య శంభో హర మహాదేవ ధర్మం ధాన్యం బహుపుత్రలాభం సదా సంవత్సర కళ్ళ కదుకోరి. ధనం ధాన్యం బహుపుత్రలాభం సదా సంవత్సరం కోట్యే. శివ శివేతి శివేతి శివే శివ భవ భవేతి భవేతి భవే భవ హర హరేతి హరేతి హరే హర ఓం నరసింహ ఓంకార నరసింహ. అమ్మ ప్రాణాయామం ఇట్లా ముక్కు ఇట్లా దగ్గర పెట్టుకోరమ్మా. ఓం భువ ఓం సువ ఓం తప ఓం జన ఓం సత్యం తత్తర్వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ రేణుకా ఎల్లమ్మ పూజా కరిష్యామి. అమ్మ ముక్కు కాడ చూసి ఇంటికి వదిలేది. ధనం ధాన్యం బహుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయో శుభము. ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకొని దేవుని మీద చల్లు. అందరు నాయన చేయి పట్టుకోరయ్యా. ఓం గంగా యమునా సరస్వతి తుంగభద్ర చేపట్టుకున్నా. గంగా యమునా సరస్వతి తుంగభద్ర నర్మదా నారాయణ కావేరి శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవతాభ్యాయ నమః. కాశీ విశ్వనాథ కళ్యాణ కుల దేవకరణ గురుదేవ సిద్ధ. ఓం గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, వామనాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవతాభ్యాయ నమః, శ్రీ పరశురామ దేవతాభ్యాయ నమః, ఐలేని మల్లయ్య దేవతాభ్యాయ నమః, అయ్యల వీరయ్య దేవతాభ్యాయ నమః, త్రివిక్రమాయ నమః, వాసుదేవాయ నమః. ధర్మం ధాన్యం బహుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమయో శుభము. కులేమ్మ. సన్నగా దారం. దండం పెట్టుకో, కొబ్బరికాయ కూడా నీళ్ళు పోయి. శివ శివేతి శివేతి శివే శివ భవ భవేతి భవేతి భవ భవ ఓంకారపడి ఊది కొట్టు బాలి తర్వాత కొడతారు. ఆగు, వాళ్ళు పోస్ట్ కొడతారు కదా, నేను చూసుకుంటున్నాడు. ధర్మం ధాన్యం కొబ్బరికాయ కొట్టి నీళ్ళు పోయే, నీళ్ళలో పోయి. ధర్మం ధాన్యం బహుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమయ్యో శుభము. ఓం కేశవాయ స్వాహ, మాధవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవతాభ్యాయ నమః. ధర్మం ధాన్యం బహుపుత్రలాభం సదా సంవత్సరం ఏడాది వెలుగారు శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవతాభ్యాయ నమః. అట్లా కూర్చో, పెద్ద మనిషి మంచిగా కూర్చో, కూర్చో. ఇట్లా పట్టుకోమ్మా, సన్నగా దారం వేయాలి. ఇగో ఇట్లా పట్టుకోవాలి, ఎడమ చేతి పట్టుకొని మంచిగా దేవుని చూసుకుంటా దండం పెట్టుకొని రాయి. కట్ అయిపోయింది. కొంచెం రాయి. కాళ్ళు కడగరాయమ్మ, కాళ్ళు కడగరే, కాళ్ళు కడగరే, కన్యాదారవయ్యమ్మ. అమ్మ, చేతులు సపోర్ట్ కొట్టండి. అవునా, కాళ్ళు కడగరోయమ్మ, కాళ్ళు కడగరమ్మ, కాళ్ళు కడగరే కన్యాదారవయ్యమ్మ.
అమ్మ దేవాన దేవతలాట దేశ పండితులాట బొల్లబోయిన వారి ఇంటిలా నెలకొల్ల దేవతమమ్మ. కాళ్ళు కడగరోయమ్మ కాళ్ళు కడగరే కాళ్ళు కడగరే కన్యాదానమయ్యమ్మ. కాళ్ళు కడగరోయమ్మ కాళ్ళు కడగరే మావురాల ఎల్లమ్మకు కాళ్ళు కడగరమ్మా. జోలకి గురుదేవునికి కాళ్ళు కడగరమ్మా. జోలకి కాళ్ళు కడగా ఎవరెవరు వచ్చినారు? బ్రహ్మ భార్య తారాలమ్మ, విష్ణు భార్య లక్ష్మీదేవి, విష్ణు భార్య లక్ష్మీదేవి, శివుని భార్య పార్వతమ్మ. దేవాన దేవతలాట దేశ పండితులాట రాజాక రాజులాట రాజా పండితులాట. తెల్ల తెల్లవారంగా తెల్లవారంగా నా స్వామి ఎల్లమ్మ నీకు పూజలు చేస్తామమ్మ నా తల్లి ఎల్లమ్మ. తెల్ల తెల్లవారంగా తెల్లవారంగా నా స్వామి మునిరాజా నీకు కాళ్ళు కడుగుదమయ్యా నా తండ్రి మునిరాజా. అద్దారావుల పాలు తెచ్చి నిచ్చ కాళ్ళు కడుగుదామంటే, అద్దారావుల పాలు తెచ్చి నిచ్చ కాళ్ళు కడుగుదామంటే ఎండవద ఆవులాగలు ఎంగిలెంగిలంటున్నాయి తెల్ల తెల్లవారంగా. పొద్దు పొద్దున్నాలేసి పొద్దున్నాలేసి నా స్వామి మునిరాజా నీకు సేవలు చేస్తామయ్యా నా తండ్రి మునిరాజా. దేవాన దేవతలాట దేశ పండితులాట రాజాక రాజులాట రాజా పండితులాట. కాళ్ళు కడగరోయమ్మ కాళ్ళు కడగరే కాళ్ళు కడగరే కన్యాదానమయ్యరమ్మ. కాళ్ళు కడగరే కన్యాదానమయ్యరమ్మ. ఓంకారమయ్య భూతికట్టము వారి కాళీ విశ్వనాథ కళ్యాణ దేవకరణ గురు.
సిద్ధ శుభే శుభే ముహూర్తే ప్రవర్తమానాయ ఆద్య బ్రాహ్మణే శ్వేత వరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణ గంగా గోదావరి చ కావేరీ నదీ సమీపే శ్రీ రేణుకా ఎల్లమ్మ అస్మిన్ గోత్రస్య, మీ గోత్రం పాండవుల గోత్రస్య నామధేయస్య మీ ఇంటి పేరు బొల్లెమైన వారి శివాదంపతి నీ పేరు రాములు రాములు ధర్మపత్ని మరెమ్మ నామధేయస్య శ్రీ రేణుకా ఎల్లమ్మ కొమరవెల్లి మీ తండ్రి పేరు నరసింహ నామధేయస్య మీ అవ్వ అమ్మ బుచ్చమ్మ నామధేయస్య ధనం ధాన్యం బహుపుత్రుల పడిత సంవత్సరం ధన కనక వస్తు వాహన వజ్ర వైడూర్య గోమేధక పుష్ప వెండి బంగారు వెండి ద్రవ్య మరకట మాణిక్యాలు శ్రీ రేణుకా ఎల్లమ్మ కరుణా కటాక్ష ప్రాప్తిరస్తు. నేను అన్నట్టు శ్రీరస్తు. సౌండ్ పెంచే ఏం అడగను పైసలు ఇప్పుడు. శ్రీరస్తు, శ్రీరస్తు, గిసడు శ్రీరస్తు, శ్రీమస్తు, శుభమస్తు, కళ్యాణమస్తు, సకల కళ్యాణ వేదన శ్రీరస్తు. శ్రీ రేణుకా ఎల్లమ్మ రెండు ముచ్చట మేము చెప్తే శ్రీ రేణుకా ఎల్లమ్మ జమదగ్ని కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తుంది. మంచిగా దండం పెట్టుకొని దేని మీద దేని మీద లేచి ఐదు చుట్లు తిరుగు. గరగర గంటలాట ఎల్లవలా, ఘనమైన పూజలాట ఎల్లవ్వ. కొబ్బరికాయలాట ఎల్లమ్మ, కోటొక్క మొక్కులాట ఎల్లమ్మ. గుండంలో మునిగితే గండాలు తప్పేను, గండ దీపంలో నూనె పోసినమయ్యా. జ్యోతిగా వెలగవయ్యా ఎల్లమ్మ, మమ్ముల కాపాడవా ఎల్లమ్మ. అవలగ మేడలు ఆడేటి హంసలు, ఎగిరేటి పక్షులు, దూకేటి కోతులు, కొమ్మ కొమ్మల కోడి కోయిల రాగాలు, బంగారు పిట్టలు, గురివిప్పి ఆడేటి అందాలనే వాళ్ళు. అమ్మ, హలో, హలో, ఆయన ముఖం చూడమ్మా. హలో, హలో, చెప్తా. హలో, ఆయన పేరేం పేరు? పేరు చెప్పమ్మా. ఇంటి పేరు లేదా? ఆయన ముఖం చూసి చెప్పు, నన్ను కాదు. అటు చూడు, అవి సిగ్గైతుంది. ఆమె పేరు చెప్పే. కాలు పట్టుకుంది అది, కాలు మొక్కు. ధనం ధాన్యం బహుపుత్రుల పడితా సంవత్సరం దీర్ఘమాయో శుభము. చల్లబడుతుంది నెత్తయ్యే. జరిగి పక్క జరుగు, ఇట్రా, కొమ్మె తీసుకో.
పెద్దోళ్ళు, పెద్దోళ్ళు రమ్మను. పెద్దోళ్ళు.